అందరికీ నమస్తే అండి. ఈ ఫోటో చూస్తే ఇమీడియట్గా పేరు గుర్తొచ్చేస్తుంది. అతను ఒక పెద్ద సెలబ్రిటీ, అతనికి చాలామంది అభిమానులు కూడా ఉన్నారు. నాలుగైదు కేసుల్లో పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకొని విచారించి అతన్ని సినీ పరిశ్రమ అండ్ పోలీసులు, అంటే చట్టం దృష్టిలో ఆయన నేరస్తుడు, సినీ పరిశ్రమ దృష్టిలో ఆయన ఒక పెద్ద విలన్. కానీ సామాన్యులకు చాలామందికి ఈ పేరు ఒక బ్రాండ్లా గుర్తుండిపోద్ది. సామాన్యులకు ఒక రకంగా ఇల్లీగల్గా సినిమాను దగ్గర చేసిన వ్యక్తి అనమాట. సో ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నాడు, అరెస్ట్ అయ్యాడు కదా ఐబొమ్మ రవి. సో ఒక తాజా విషయం ఏంటంటే పోలీసు శాఖ ఇతనికి ఒక మంచి ఉద్యోగాన్ని ఆఫర్ చేశారంట. ఈయన తెలివితేటలు అండ్ ఈయన టెక్నాలజీని వాడుకున్న తీరు, ఈయన దగ్గరున్న ఆ హ్యాకింగ్ నైపుణ్యం చూసి ఇతన్ని పోలీస్ శాఖలోకి తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి, ఎందుకంటే పోలీసులకి సైబర్ నేరాలు అనేవి సవాళ్లతో కూడుకున్న అంశాలు. ఎందుకంటే చాలా వెబ్సైట్లు లేదా మొబైల్ ఫోన్లు లేదా బ్యాంక్ అకౌంట్లు హ్యాక్ చేస్తూ హ్యాకర్లు హ్యాక్ చేస్తూ ఉంటారు. అలా హ్యాక్ చేసిన దాన్ని మళ్ళీ కనిపెట్టేది హ్యాకర్లు మాత్రమే. ఆ కోడ్ భాష తెలిసేది వాళ్ళకు మాత్రమే. సో ఒక దొంగ మరో దొంగను పట్టుకోగలడు అన్నట్టు, ఒక దొంగ తెలివితేటలకు మరో దొంగకు ఉంటాయి అన్నట్టు ఒక హ్యాకర్ మరో హ్యాకర్ని పట్టుకోగలడు. వాళ్ళు ఏ విధంగా హ్యాక్ చేస్తారనేది వీళ్ళకి తెలుసు. సో అందుకని ఐబొమ్మ రవి దానిలో బాగా ఆరితేరాడు. ఇతని దగ్గర కంప్లీట్ టెక్నాలజీ ఉంది. నై టెక్నాలజీని ఎలా వాడుకోవాలో తనకు తెలుసు. తను వాడే కోడ్లు, తను వాడే ఆల్గారిథం, తను హ్యాక్ చేయడానికి ఉపయోగిస్తున్న విధానాలు, టెక్నాలజీ అంతా చూసి పోలీసులు కూడా విస్మయానికి గురయ్యారు. సో అందుకే ఆయనకు పోలీస్ శాఖలో ఒక మంచి శాలరీతో ఉన్నత స్థాయిలోనే ఆ తెలంగాణ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో ఇతనికి ఉద్యోగం ఇవ్వాలని ఈయన అడిగితే ఈయన తిరస్కరించాడంట. లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు, మరి నువ్వేం చేస్తావయ్యా, ఆల్రెడీ ఇంకా సినిమాలు అయితే పైరసీ చేయలేవు, చేయడానికి కుదరదు అంటే, లేదు నేను ఇంకా సినిమాలు కూడా పైరసీ చేయను, నేను తప్పు చేశాను, ఒప్పుకుంటున్నాను, సో చట్టం ముందు నేను దోషిగానే నిలబడ్డాను కదా, సో ఇప్పటి వరకు సినిమాలు పైరసీ చేసింది చాలు, ఇక మీద నేను ఇంక సినిమాలు పైరసీ జోలికి వెళ్ళను, ఐబొమ్మ అనే పేరు నాకు బాగా కలిసి వచ్చింది కాబట్టి ఆ పేరుతో నేను కరేబియన్ ప్రాంతంలోనే ఒక రెస్టారెంట్ పెడతాను, ఫుడ్ కోర్టు పెద్ద రెస్టారెంట్ పెడతాను నాకు నా దగ్గర ఉన్న డబ్బులతో. సో ఆ రెస్టారెంట్లో తెలుగు వంటకాలను, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వంటకాలను అక్కడ పరిచయం చేస్తాను. ఆ ప్రాంత ప్రజలు ఫుడ్ను బాగా ఇష్టపడతారు, సో వాళ్ళకి ఫుడ్ పరిచయం చేస్తాను, దాని ద్వారా వచ్చిన డబ్బులతో జీవితం మొత్తం ఆస్వాదిస్తాను, ఉల్లాసంగా గడుపుతాను, అంతే తప్ప నాకు ఎటువంటి ఉద్యోగం ఏమీ వద్దు, ఇక్కడ నేను ఉండను, ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో నేనైతే లోకల్లో ఇండియాలో ఉండను, విదేశాలకు వెళ్ళిపోతాను అని చెప్పి ఆయన చెప్పారంట. అదేంటి నీకున్న టెక్నాలజీ, నీకున్న హ్యాకింగ్ నైపుణ్యం అంతా వేస్ట్ చేసుకుంటే ఎలా, నువ్వు రెస్టారెంట్ హోటల్ బిజినెస్ నడుపుతానంటే ఎలా అని పోలీసులు అడిగినప్పటికీ ఆయన అయితే ఒప్పుకోలేదు, అంటే ఆ ఉద్యోగం చేయడానికి ఒప్పుకోలేదు. సో మేబీ అంటే చాలా ఇంట్రెస్టింగ్ అంశం ఉంది. పోలీసులు చట్ట ప్రకారం నేరస్తులైన వ్యక్తిని పట్టుకొని పోలీసు శాఖలోనే ఉద్యోగం ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. ఈవెన్ సినీ పరిశ్రమలో కొంతమంది శివాజీ గారు లాంటి వాళ్ళు కూడా సూచించారు పోలీసులకు, అతని నైపుణ్యాన్ని పోలీస్ డిపార్ట్మెంట్లో వాడుకోండి అని. ఈవెన్ సినీ పరిశ్రమకు కూడా ఈయన ఒక రకంగా ఉపయోగపడతాడు. సినీ పరిశ్రమ కూడా వీళ్ళు తెలుగు ఈ సినీ పరిశ్రమ పెద్దలందరూ ఈయన హేర్ చేసుకుంటే, ఇప్పుడు ఆల్రెడీ మూవీ రూల్స్ అని అండ్ ఇంకో కొన్ని వెబ్సైట్లు ఆల్రెడీ పైరసీ చేస్తున్నారు, వాళ్ళని దాన్ని డీకోడ్ చేసి కనిపెట్టే టాలెంట్ కూడా ఇతనికి ఉంటుంది. సో సినీ పరిశ్రమ కూడా ఈయన్ను వాడుకోవచ్చు. కానీ ఈయన దేనికి అంగీకరించట్ల, మళ్ళీ విదేశాలకు వెళ్ళిపోయి ఈ రెస్టారెంట్ పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంట. అది సంగతి. Thank you.